సీనియర్ మెంబర్ సార్ మీరు గతంలో చాలా ఉన్నతమైన పదవులు కూడా చేస్తున్నారు మేము సిన్సియర్గా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం సార్ దయచేసి రికార్డులు తెప్పియండి ఎన్నిసార్లు ఇంటరప్షన్లు అయినాయి ఎన్నిసార్లు మంత్రులు అంత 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 ఎక్సైట్ అయ్యి మాట్లాడితే ఎట్లా సార్ మంత్రులు సార్ ద సెన్స్ ఆఫ్ డెమోక్రసీ దయచేసి కొత్త సభ్యులు కాంగ్రెస్ నుంచి యాభై మూడు మంది ఉన్నారు ద సెన్స్ ఆఫ్ డెమోక్రసీ ద బ్యూటీ ఆఫ్ డిస్కషన్ ఇన్ అసెంబ్లీ సర్ డిస్కషన్ డిబేట్ డిసెంట్ సార్ అపోజిషన్ అనేది మాకు వీ విల్ హ్యావ్ అవర్ సే దయచేసి నేను వారిని వారిని మిమ్మల్ని కూడా కోరేస్తారు మంత్రులకి సంయమనం ఉండాలి రిస్ట్రెయింట్ ఉండాల్సింది ట్రెజరీ బెంచెస్ కి అపోజిషన్ సహజంగానే మేము ప్రభుత్వం చేయని పనులు ఇస్తానని చెప్పిన మాటలు హామీలు కాని హామీలు మేము దయచేసి దయచేసి ప్రకాష్ గారు స్పీకర్ గారి ఒకటే ఒకటే రిక్వెస్ట్ మంత్రుల మంత్రులకి మీరు దయచేసి చెప్పండి ఇప్పుడు మేము కూడా ప్రొవోక్ చేయాలనుకుంటే మేము కూడా మాట్లాడచ్చు మేము కూడా చెప్పొచ్చు థర్టీ పర్సెంట్ కమిషన్ అని వాళ్ళ ఎమ్మెల్యేలు అంటున్నారు ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని సెక్రటరీలో ధర్నాలు డెమోక్రసీ చాలా సంతోషం కేటీఆర్ గారు లేచి చాలా గౌరవంగా మాట్లాడతాడని నేను ఊహించాను ఓ సభ్యతగా మాట్లాడుతాడు ఆశించాను లేచి ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష ఎసెన్స్ ఆఫ్ ది డెమోక్రసీలో డిస్కషన్ ఉండాలా డిబేట్ ఉండాలన్నారు సంతోషం డిస్కషన్ డిబేట్ వాస్తవంగా ఉండాలా లేచి మాట్లాడిన ప్రతి మాట అబద్ధంగా మాట్లాడాలా వాట్ ఆర్ యూ డూయింగ్ యు ఆర్ నాట్ మిస్కేడింగ్ ది హౌస్ నాట్ ఓన్లీ ది హౌస్ ది స్టేట్ యుర్ మిస్కేడింగ్ వారు ఏమన్నారండి అబహస్తం పేరు మీద అడ్డగోలుగా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చామని చెప్తా ఉన్నాం సివిల్ సర్వీస్ స్టూడెంట్స్ కోసం మన రాష్ట్రం నుంచి పోతున్నటువంటి విద్యార్థులకి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులకి ఇంక్లూడింగ్ ఈడబ్ల్యూస్ స్టూడెంట్స్ కూడా ఎవరైనా ఈ రాష్ట్రం నుంచి భారతదేశంలో నడుస్తున్నటువంటి యూపీఎస్సి ఎగ్జామ్ కోసం డబ్బులు లేకుండా ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళకు ప్రోత్సహిద్దామని చెప్పి మేము ప్రిలిమినరీ పాస్ అయినటువంటి వాళ్ళందరికీ ప్రతి అభ్యర్థి ఎవరు అప్లై చేసుకుంటే వాళ్ళందరూ లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం మెయిన్స్ కంప్లీట్ చేసి ఇంటర్వ్యూకి పోతా ఉంటే ఢిల్లీకి పోయి ఆడు ఉండటానికి కోచింగ్ తీసుకోవడానికి ఎంతో కొంత సాయం చేస్తే కొద్దిగా ఎక్కువ మంది ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి మన రాష్ట్ర విద్యార్థులు వస్తే రాష్ట్రానికి గౌరవం కొంత మర్యాద కొంత భవిష్యత్తులో వాళ్ళు ఎక్కడున్నా కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉపయోగపడతారని వాళ్ళకు లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం ఇది మంచి పథకం కదా అధ్యక్ష ఇస్ దర్ ఎనిథింగ్ రాంగ్ ఇన్ దిస్ ఇన్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ ద స్టేటే కదా చేసింది చేసిన దానికి మీరు నాలుగు కోట్లు చేశారు నలభై కోట్లు అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నారు నేను అడుగుతూ ఉన్నాను పల్ల రాజేశ్వరెడ్డి గారిని అడ్వర్టైజ్మెంట్ మీరు చూసారా ఇచ్చావాను ఇది ఈజ్ ఇట్ నాట్ ఎ బ్లాంకెట్ స్టేట్మెంట్ ఆఫ్ మిస్ గైడింగ్ ద హౌస్ కాన్ డూ లైక్ దిట్స్ అధ్యక్ష వారు లేచి ఇంకో వాళ్ళు వేసి మాట్లాడుతూ ఉన్నారు కేటీఆర్ గారు ఏమండి థర్టీ పర్సెంట్ పర్సెంటేజ్ తీసుకున్నారు కమిషన్ తీసుకుంటున్నారు అనమాట ఎవరండి నలభై వేల కోట్ల రూపాయలు కూడా పనులు చేపించి బిల్లులు ఇవ్వకుండా రాష్ట్రం మీద లక్ష కోట్ల పోగడి అప్పులు మీరు పోతే వాళ్ళందరూ బిల్లులు రాక నా బాధపడుతూ రాష్ట్రం కోసం అడుగురిగి ఇడు విరిగి సెకండరీ చూట్లు తిరిగి నాగా బాధపడుతున్నా మీ పాపం వల్ల ఈరోజు రాష్ట్రంలో లక్ష కోట్ల పని చేసినట్టు వాళ్ళ బిల్లు లాగా ఏడుస్తున్నారు ఎంతో కొంత మేము బాగు చేసి కొద్ది కొద్ది సర్దు చేసి ముందుకు పోతా ఉంటే అడ్డగల్గా మీరు ఈ మాటలు మాట్లాడుతూ ఇది వాస్తవమా రైట్ యూ ఛాలెంజ్ చేస్తా ఉన్నారు కేకే ఆర్లే ఐ హామ్ చాలెంజ్ కేకేఆర్ యూ అల్ టు ప్రో దట్ వాట్ ద స్టేట్మెంట్ వాట్ ఆఫ్ యు బేట్ అగ వై యూ టు సే అపార్గెట్ ది సౌత్ యూ అస్ టు మేక్ మేకే స్టేట్మెంట్ అధ్యక్ష నేను అడుగుతాను ఇది మీరు ప్రూవ్ చేయకపోతే ఈ సభకి క్షమాపణ చెప్పాలి ఈ రాష్ట్ర ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాలి ఈ రకంగా మైక్ దొరికింది కదా అని అడ్డగోలుగా ప్రభుత్వం మీద బ్లాంకెట్ గా ఈ రకమైన స్టేట్మెంట్ ఇస్తే ఇట్ నాట్ కరెక్ట్ అధ్యక్ష గౌరవ సభ్యుడు దీని మీద తిరిగి సమాధానం చెప్పాలి క్షమాపణ కూడా చెప్పాలి దయచేసి ప్లీజ్ ఇప్పుడు కేటీఆర్ గారు ఏదైతే థర్టీ పర్సెంట్ అని అనుచిత వ్యాఖ్య చేసినా దాన్ని రికార్డులకు వెళ్ళి డిలీట్ చేయడం జరుగుతుంది ప్లీజ్ పల్లెరాజేశ్వర రెడ్డి గారు ఓన్లీ ఫైవ్ మినిట్స్ పల్లె రెడ్డి గారు పల్లెరాజేశ్వర రెడ్డి గారు అధ్యక్ష అధ్యక్ష

ఇప్పుడు అక్కడ ఒక గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు లేఖదే మనం కూడా ప్లస్ రెజూన్ చూసి ఇమిడిషన్ ప్లీజ్ అధ్యక్ష మేము ఒక బాధ్యత రాజకీయాల్లో కూర్చాం అడ్డగోలుగా మీ లాగా రాష్ట్రంలో పడి పని దోపిడీ అదేపడి చేసుకోవడం రాలేదు మేము ఒక బాధ్యత ఒక సేవ చేయాలని మేలు చేయాలని ఈ రాష్ట్రాలు అణగారిన వర్గాలు బాధితులు తాడితులు ఇబ్బందులు ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాలు బాధపడకూడితే వాళ్ళ కోసం ఏమైనా చేయాలనేటువంటి ఉన్నతమైనటువంటి ఆలోచనతో రాజకీయాలకు వచ్చినటువంటి వాళ్ళు అంత ఉన్నారు మీలాగా అడ్డగోలు పనులు చేసి ఈ రాష్ట్రాన్ని దోపిడి చేసి సర్వనాశనం చేసి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఇదేమైనా పారవేసి పారవేసిపోయే విధంగా మేము రాలేదు మాట్లాడే ముందు ఒక బాధ్యత ఉన్నారు ఒక ఉండాలి ఎవరో సభ్యులు మాట్లాడేటప్పుడు ఒక స్టేట్మెంట్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడేది కరెక్టా కాదా మనం ఏం చేస్తున్నారు నిదర్తో మాట్లాడాలి అధ్యక్షున్నారు ఏది పడితే అది మాట్లాడితే తెలుస్తుంది అనుకుంటున్నారా లేచిన దగ్గర నువ్వు చూస్తున్నాం అధ్యక్ష ప్రతి స్టేట్మెంట్ నాట్ కరెక్ట్ అధ్యక్ష ఈ హాస్టల్ సే అపాలజీ ఈ హాస్టల్ సే అపాలజీ అధ్యక్ష दयची प्लीज सभ्युंदर कूल प्लीज दय दय प्लीज अंदर चाहिए अंदर कू प्लीजो प्लीज प्लीजो प्लीजो प्लीज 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 प्लीजो